Hi my dear second year students. So civics, that is political science, తక్కువ చదివి ఎక్కువ మార్కులు సాధిద్దాం అనుకుంటున్నాం. సో ఆల్రెడీ నేను ఫస్ట్ ఇయర్ది వీడియోస్ పెట్టేస్తున్నాను. ఎవరైనా బ్యాక్లాగ్స్ ఉంటే దాన్ని వాడుకోండి. తక్కువ చదివి ఎక్కువ మార్కులు మీరు సాధించగలరు. ఓకే, సో సెకండ్ ఇయర్ కూడా అలానే నేర్చుకుందాము. తక్కువ చదివి ఎక్కువ మార్కులు ఎలా సాధించాలి అనేది నేను ప్రతిరోజు వీడియోలో చెప్తున్నాను. సో ఇది మీది government question paper, model paper. So model question paper text బుక్లో ఉన్న పేపర్ ఇది. మీ అందరికీ తెలుసు, మీరు ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ రాసేసారు కాబట్టి ఫస్ట్ 5 క్వశ్చన్స్ ఇస్తారు, అందులో 3 రాయాలి మీరు. అలానే నెక్స్ట్ సెక్షన్లో 12 ఇస్తారు, మీరు 8 రాయాలి. That also you know. And 20 questions very short answers ఇస్తారు, దీంట్లో మీరు 15 రాయాలి. That also you know. Okay, so మనం ఏం చదవాలి, ఎంత తక్కువ చదవాలి ఎక్కువ మార్కులు రావాలంటే అని పిల్లలకి కొంచెం ఆలోచన ఉంటుంది. సో ఆ ఆలోచనని ఫుల్ఫిల్ చేయడానికే ఈ వీడియోస్. ఓకే, సో ఈరోజు మనము ఫస్ట్ చాప్టర్ని చూద్దాం. ఓకేనా? ఫస్ట్ చాప్టర్ మీకు తెలుసు, Indian constitution, historical background. Okay, ఇందులో ఉన్న వెరీ షార్ట్ ఆన్సర్స్ని మనం ఫస్ట్ నేర్చుకుందాం. ఎప్పుడైనా తక్కువ చదివి ఎక్కువ మార్క్సులు సాధించాలనుకునే వాళ్ళు వెరీ షార్ట్ ఆన్సర్స్ తోటి మొదలు పెట్టాలి. ఓకే, తక్కువ చదివి ఎక్కువ సాధిద్దాం అనుకుంటున్నాం కదా, వెరీ షార్ట్ ఆన్సర్స్ ఎందుకు అంటే, వెరీ షార్ట్ ఆన్సర్స్ చదివితే ఫస్ట్ మనకి ఆన్సర్స్ తొందరగా వచ్చేస్తాయి. సో ఆన్సర్స్ తొందరగా వస్తాయి కాబట్టి మనకి ఒక కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది, మనం at least very short answers మనం రాయగలము అని. సో ఎప్పుడైనా సరే వెరీ షార్ట్ ఆన్సర్స్కి చాలా హెల్పింగ్ నేచర్ ఎక్కువ. కొంతమందికి చాలా హెల్పింగ్ నేచర్ ఉంటుంది కదా, అలానే వెరీ షార్ట్ ఆన్సర్స్కి కూడా చాలా హెల్పింగ్ నేచర్ ఉంటుంది. సో అవి మనకి చాలా చాలా హెల్ప్ చేస్తాయి. అవి మనకి ఎట్లా హెల్ప్ చేస్తాయి అంటే, వెరీ షార్ట్ ఆన్సర్స్ మనం మొత్తం నేర్చుకుంటే అవి షార్ట్ ఆన్సర్స్లో కానీ లేదంటే లాంగ్ ఆన్సర్స్లో కానీ మనకు అవి ఉపయోగపడతాయి. సో అందుకే మనము వెరీ షార్ట్ ఆన్సర్స్ ఎక్కువగా అంటే ఉన్నవన్నీ చదవడానికి ప్రయత్నం చేయాలి. అప్పుడు మీరు అనుకుంటుండొచ్చు, మేడం అన్ని క్వశ్చన్స్ 12 క్వశ్చన్స్ ఉన్నాయి, ఈ 12 క్వశ్చన్స్ నేర్చుకోవడం కంటే మా కాలేజ్లో మా లెక్చరర్ 4-5 ఇస్తారు, ఆ 4-5లో నేర్చుకోవడం బెటర్ అని అనుకుంటారు. కానీ అప్పుడు మీరు ఇక్కడ వెరీ షార్ట్ ఆన్సర్స్ చదవకపోతే మళ్ళీ మీ లెక్చరర్స్ షార్ట్ ఆన్సర్స్ ఇస్తారు, లాంగ్ ఆన్సర్స్ ఇస్తారు. సో అలా ఇక్కడ వెరీ షార్ట్ ఆన్సర్స్ చదవకుండా కొన్నే చదివి, ఇక్కడ షార్ట్ ఆన్సర్స్ చదివి, అక్కడ లాంగ్ ఆన్సర్స్ చదివి అంత ఇబ్బంది పడడం కంటే వెరీ షార్ట్ ఆన్సర్స్ని మనము షార్ట్ ఆన్సర్స్కి ఎలా ఉపయోగించుకోవాలి, లాంగ్ ఆన్సర్స్కి వాటిని ఎలా ఉపయోగించుకోవాలనే చిన్న లాజిక్ మనకు తెలిస్తే మనకి ఎక్కువ మార్క్స్ స్కోర్ చేసే ఛాన్స్ ఉంటుంది. అంటే మనకు మన పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు ఏమని అంటే, సూక్ష్మంలో మోక్షం గ్రహించడం. అంటే సూక్ష్మం తెలిస్తే మోక్షం ఆటోమేటిక్గా వస్తుంది. చిన్న విషయం, సూక్ష్మం అంటే చాలా తక్కువగా, అంటే మనకు లాజిక్ తెలిస్తే మార్క్స్ ఎక్కువగా వస్తాయి. సో మనం లాజిక్ మిస్ అవుతున్నాం. సో ఈ లెసన్ చూడండి మీరు, ఈ లెసన్లో వెరీ షార్ట్ ఆన్సర్స్ మనకి 12 కనిపిస్తున్నాయి. మోడరేట్స్ అని, మెథడ్స్ ఆఫ్ ఎక్స్ట్రీమిస్ట్ అని, Simon Commission, civil disobedience movement, Minto Morley Reforms Act, Constituent Assembly, Drafting Committee, rigid and flexible features of Indian Constitution, preamble, parliamentary government, unitary and federal features, universal adult franchise. చాలా ఎక్కువ క్వశ్చన్స్ కనిపిస్తున్నాయి కదా. సో ఇవి ఎలా మనకి యూజ్ అవుతాయో కూడా చూద్దాం ఒక్కసారి. ఈ వెరీ షార్ట్ ఆన్సర్స్ మీరు అన్నీ చదువుకుంటే ఫస్ట్ మోడరేట్స్ చూడండి. సో మోడరేట్స్ మనకి ఎక్స్ట్రీమిస్ట్, ఇవి ఇక్కడ చూడండి. సెకండ్ క్వశ్చన్ మోడరేట్స్ కాకపోయినా second, explain the role of the extremist in Indian national movement కనబడుతుంది కదా. సో ఎక్స్ట్రీమిస్ట్ ఇక్కడ చదివేసుకుంటారు. సో అక్కడ చదివిన దాన్ని, ఆ 2 మార్క్స్ దాన్ని ఒకవేళ ఈ క్వశ్చన్ షార్ట్ ఆన్సర్లో వస్తే అది మీరు రాసేయగలరు. ఓకే, నెక్స్ట్ ఇక్కడ చూడండి, సివిల్ డిసొబీడియన్స్ మూమెంట్ అనేది ఒకటి కనబడుతుంది ఫోర్త్ క్వశ్చన్లో. సో ఈ ఫోర్త్ క్వశ్చన్లో ఉన్న సివిల్ డిసొబీడియన్స్ మూమెంట్ మనకి ఎక్కడ యూజ్ అవుతుంది అంటే ఇక్కడ షార్ట్ ఆన్సర్ చూడండి, third short answer, write about the important events during the Gandhian phase. So Gandhian ఫేజ్లో మనకి వన్ ఆఫ్ the moment ఏంటి ఆయన చేసింది అంటే సివిల్ డిసొబీడియన్స్ మూమెంట్. సో ఇక్కడ ఇది గట్టిగా చదువుకున్నామంటే అక్కడ కూడా రాసిస్తాం కదా. దాంతోపాటు ఇక్కడ చూడండి, కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ, డ్రాఫ్టింగ్ కమిటీ, ఇవి వెరీ షార్ట్ ఆన్సర్స్కే మనం చదవాలి. So rigid and flexible features, preamble, parliamentary government, unitary and federal features, universal adult franchise. So ఇక్కడ 5 కనబడుతున్నాయి, 8 to 12. ఈ వెరీ షార్ట్ ఆన్సర్స్ మనం చదివితే 8 to 12 ఫస్ట్ లాంగ్ ఆన్సర్ చూడండి, ఫస్ట్ కాదు సారీ, ఫోర్త్ లాంగ్ ఆన్సర్ చూడండి. Explain the salient features of Indian constitution. So ఇక్కడ మనకి 10 రాయాలి. యాక్చువల్గా మన టెక్స్ట్ బుక్లో 14 ఉంటాయి. సో అందులో నుంచి మనం ఏమైనా 10 మార్క్స్ ఆన్సర్ కాబట్టి అట్లీస్ట్ 10 సేలియంట్ ఫీచర్స్ రాయాలి. సో 10 సేలియంట్ ఫీచర్స్లో మనకి వెరీ షార్ట్ ఆన్సర్స్ ఆల్రెడీ 5 వచ్చు. సో ఆ 5 ఇక్కడ రాసేస్తే మీరు హాఫ్ ఆఫ్ the answer అయిపోయినట్టే కదా మీకు. సో అందుకే మీరు వెరీ షార్ట్ ఆన్సర్స్ అన్నీ నేర్చుకోవాలని చెప్తున్నది. సో ఈ రోజుకి ఈ లెసన్లో వెరీ షార్ట్ ఆన్సర్స్ అన్నీ నేర్చుకోండి. ఇంకొక విషయం, మీకు ఈ లెసన్లో అన్ని వెరీ షార్ట్ ఆన్సర్స్ నేర్చుకోమని చెప్తున్నాము అంటే అన్ని లెసన్స్లో వెరీ షార్ట్ ఆన్సర్స్ నేర్చుకోమని కాదు. మీకు 11 చాప్టర్స్ ఉన్నాయి. 11 చాప్టర్స్లో వెరీ షార్ట్ ఆన్సర్స్ నేర్చుకోవాల్సిన అవసరం మీకు లేదు. ఎందుకు అంటే మీరు చాయిస్లో కొన్ని వదిలేస్తే మీరు 15 వెరీ షార్ట్ ఆన్సర్స్ రాయాలి. సో వెరీ షార్ట్ ఆన్సర్స్ 15 రాయడానికి మనం ఎన్ని లెసన్స్ చదవాలో అన్ని లెసన్స్ మాత్రమే వెరీ షార్ట్ ఆన్సర్స్ చదువుదాం, ఓకేనా? సో ఈ లెసన్లో 12 వెరీ షార్ట్ ఆన్సర్స్ నేర్చేసుకోండి. అందులో సగం లాంగ్ ఆన్సర్ మీకు వచ్చేసినట్టే, అంటే 5 మార్క్స్ లాంగ్ ఆన్సర్లో వచ్చినట్టు, ఒక 3 మార్క్స్ వరకు షార్ట్ ఆన్సర్లో వచ్చినట్టు, ఒక వెరీ షార్ట్ ఆన్సర్స్, 2 వెరీ షార్ట్ answers ఈ లెసన్లో కంపల్సరీ వస్తాయి కాబట్టి 2 + 2 4, 4 + 5 9, 9 + 2 11 మార్క్స్ ఓన్లీ మీరు వెరీ షార్ట్ ఆన్సర్స్ చదవడం వల్ల వస్తుంది. అదే మీరు మీ మేడం ఇచ్చిన 3-4 క్వశ్చన్స్ వెరీ షార్ట్ ఆన్సర్స్ చదివితే అందులో 2 వస్తాయి. 2 వస్తే మీరు ఏం చేయగలరు అప్పుడు? 2 + 2 4 వస్తాయి మీకు మార్క్స్. నేను చెప్పేది మీరు చదివితే 11 మార్క్స్ వస్తాయి మీకు. సో ఒక లెసన్లో వెరీ షార్ట్ ఆన్సర్సే, ఓన్లీ వెరీ షార్ట్ ఆన్సర్స్ చదివి దాన్ని షార్ట్ ఆన్సర్లోకి లాంగ్ ఆన్సర్లో అప్లై చేస్తేనే మనకి 11 మార్క్స్ వస్తాయి ఈ లెసన్లో అయితే. సో చాలా ఈజీ కదా. ఇప్పుడు చెప్పండి, తక్కువ చదివి ఎక్కువ నేర్చుకుంటున్నాం కదా, ఓకేనా? అర్థమైంది అనుకుంటున్నా, ఎందుకంటే ఇది డే 1, ఫస్ట్ డే. సో మీరు అర్థం చేసుకుంటే ఈ ఛానల్ని రోజు ఫాలో అవ్వండి. నేను మీకు రోజు వీడియోస్ పెడతా. ఎంత తక్కువ చదివి ఎంత ఎక్కువ మార్క్స్ సాధిద్దామో చూద్దాం, ఓకేనా? Thank you all.